అందరికీ నమస్కారం అండి. ఈరోజు వినుకొండ నియోజకవర్గ స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మా జిల్లా అధ్యక్షులు గారు, అదేవిధంగా వినుకొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఇక్కడ విచ్చేయడం జరిగింది. ఈరోజు దీని యొక్క ప్రధాన ఉద్దేశం, గత నెలలో మా అధ్యక్షురాలు గారు వైఎస్ షర్మిలారెడ్డి గారి ఏర్పాటు చేసిన జిల్లాల పర్యటనలో పల్నాడు జిల్లా పర్యటనలో వినుకొండ నుంచి భారీ ఎత్తున కార్యకర్తలు తరలి వెళ్ళటం, దీన్ని అభినందించేదానికి ఈరోజు మా జిల్లా అధ్యక్షులు ఈరోజు వినుకొండ రావడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, వినుకొండలో మళ్ళీ గత పూర్వ వైభవాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలనే దానికి దిశానిర్దేశం చేయడానికి కూడా ఈరోజు జిల్లా అధ్యక్షులు ఇక్కడికి రావడం జరిగింది. రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్కి కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా సిద్ధం చేయాలి, అదేవిధంగా నియోజకవర్గ మరియు మండల గ్రామ కమిటీల్ని అన్నీ కూడా పూర్తి చేసేదానికి వారి యొక్క సూచనలు, సలహాలన్నీ కూడా మేము తీసుకొని వారి నాయకత్వంలో ముందుకు వెళ్ళాలని చెప్పి, అదేవిధంగా ఈ వినుకొండ నియోజకవర్గంలో ఏదైనా సమన్వయ లోపం ఉన్నా కూడా వాటన్నిటిని పరిష్కరించుకొని ప్రతి కార్యకర్తని, నాయకుణ్ణి కలుపుకొని ముందుకు వెళ్ళే బాధ్యతను కూడా నేను తీసుకుంటానని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా వినుకొండ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అనేది అధికార పక్షానికి ప్రత్యామ్నాయం కాబోతుందని చెప్పి ఈ సభాముఖంగా కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు వినుకొండలో ఉన్నటువంటి స్థానికమైనటువంటి అన్ని సమస్యల మీద కూడా స్పందించేదానికి, పోరాటం చేసేదానికి కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం, వీళ్ళందరి బలంతో నేను ఖచ్చితంగా ముందుకెళ్తా అని చెప్పి ఇరవై తొమ్మిదికి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అనేది ఎలక్షన్ చేయడానికి సిద్ధమవుతుంది. ఇందులో ఎటువంటి సందేహం కూడా లేదని చెప్పి మీడియా మిత్రులందరికీ, వినుకొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ఓటర్లకు, ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకునే ప్రయత్నం చేస్తున్నాను. నమస్కారం.